తిరుపతిలో మాజీ పాలక మండలి సభ్యులు ఓవీ రమణ ప్రెస్ మీట్ నిర్వహించి వైసీపీ నాయకుడు కరుణాకర్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. రాజకీయాలు చేయాలనుకుంటే చేసుకోమని, కానీ దేవుడిపై రాజకీయం చేయొద్దని ఓవీ రమణ కరుణాకర్ రెడ్డిని ఉద్దేశించి ఘాటుగా వ్యాఖ్యానించారు. కరుణాకర్ రెడ్డి గత 3 రోజులుగా శనీశ్వర స్వామి విగ్రహాన్ని విష్ణుమూర్తి విగ్రహంగా ప్రజలను నమ్మించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆయన ఆరోపించారు. కరుణాకర్ రెడ్డి అంత భక్తుడే అయితే ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి తన ఇంట్లో పూజ గదిలో పెట్టుకుని పూజలు చేసుకోవచ్చని ఓవీ రమణ ఎద్దేవా చేశారు. ఈ విగ్రహంపై కరుణాకర్ రెడ్డి ప్రజలకు, భక్తులకు తప్పుడు సమాచారం ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు.
అదే ఆ క్షేత్రాన్ని గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఇటువంటి విష సంప్రదాయము, విషం రోజు చిమ్మే విధంగా ప్రతిరోజు ప్రచారంలో ఉండటం కోసం, ప్రచారం కోసం మాట్లాడుతున్న వ్యక్తిని మీ ఆయన చీత్కరించే రోజులు రావాలని, ఇటువంటి నమ్మద్దని, కరుణాకర్ చేసేటన్ని బూటకపు మాటలు మాట్లాడని బూటకపు చేష్టలు లేనిటని కల్పించి తీసుకొచ్చి పెడుతున్నాడు అని చెప్పి అందరు భక్తులకు చేస్తున్నాడు. ఆయన గురించి ఎక్కడ మీడియాలో ప్రచారం వచ్చినా అది దాన్ని ఏ అంత మాత్రం తీసుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన ఒక బూటకపు వ్యక్తి కాబట్టి ఆయన చేసినట్టన్నీ కూడా మీకు విశదీకరించి చెప్పాను. ఇంకా ఆయన ఏదో చెప్తే ఆయన చెప్పినంత మాత్రం ఆయన ఏదో పెద్ద ధార్మికవేత్తో లేకుంటే ఒక పెద్ద ప్రవచనకర్త, ఆయన చెప్పినట్టు ఎన్ని పెద్ద సూక్తులు అవన్నీ పరిగణన తీసుకోవాల్సిన పని లేదు. భక్తులకు అందరికీ కరుణాకరుడు అనేవాడు వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర వైభవాన్ని తగ్గించడం కోసం ఏర్పడిన ఒక వ్యక్తి. వెంకటేశ్వర స్వామికి ఏ విధంగా వైభవాన్ని నిత్యం ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, గతంలో ఈ ప్రభుత్వం వెంకటేశ్వర వైభవాన్ని తగ్గించడం కోసం అంజనాద్రి కొండ, ఏడు కొండలకు భాగమైన అంజనాద్రి కొండలో ఆంజనేయ స్వామి జన్మస్థలం అక్కడ కట్టించాలని 100 కోట్ల గుడి కట్టించింది. కేవలం వెంకటేశ్వర వైభవం తగ్గించాలని చెప్పి తీసుకున్న దుర్మార్గమైన చర్య ఈ కరుణాకర్ రెడ్డి సుబ్బారెడ్డి తీసుకున్న చర్య. అక్కడ కాదు, కిష్కిందలోని మఠాధిపతులు ఆంజనేయ స్వామి జన్మస్థలం కిష్కింద అని చెప్పి మఠాధిపతులు అంతా చెప్పినా పని కట్టుకొని బోర్డు రిజర్వేషన్ చేసి 100 కోట్లు బడ్జెట్ ఇచ్చి కొండపైన అక్కడ ఆంజనేయ స్వామి జన్మస్థలం కట్టించడం అంటే కేవలం వెంకటేశ్వర వైభవం తగ్గించడం. ఇటువంటి కుట్రల్లో భాగమైన కరుణాకర్ రెడ్డి వెంకటేశ్వర వైభవాన్ని నిరంతరం పని కట్టుకొని ఎట్లా తగ్గిద్దామా, గతంలో 2